మనకి ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాం మనం. మరి సండే స్కూల్ టీచర్ గారు, నేను ఎంతో కష్టపడి నేర్పానండి పిల్లలకి, ఐదు నిమిషాల్లో అయిపోద్దండి అని ఆమె మరీ మరీ చెప్తూ ఉంది. మరి వాక్యానికి ముందుగా నలుగురే ఉన్నారట, నాలుగు వాక్యాలు తెలియపరుస్తారు.
స్టాండ్ పడిపోద్దాం. ఏ అలాగుంచు అలాగుంచు అలాగుంచు. అన్నాడు తినేసాడు అని మళ్ళీ వస్తున్నాడు అక్కడికి. డ్యాన్స్ చేస్తున్నారు రా.
You Sindhu, sorry P Sindhu,
dance కాదు అది, dance dance కాదు, ఏదో చేస్తున్నారు.
My name is Sindhu. I am studying seventh class. లూకా సువార్త
గిఫ్ట్లు ఇస్తారా?
ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుచుండగా దూత మరియు భయపడకుము, దేవుడు వలన నీవు కృప పొందితివని చెప్పెను. ఇదిగో నీవు గర్భము ధరించితివి, నీవు కృప కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆమేన్.
Rishika,
ఆమె
My name is Rishika. I am studying fifth class. లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగో వచనం.
రిస్క్ మర్చిపోయిన ఫోన్.
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు
దేవుని కలుగును. మర్చిపోయిన పాట.
ఆ- ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సు- సమాధానమునకు కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను.
Charshika,
చప్పట్లు కొడుతూ దేవుని మహిమ.
చేపలు కొట్టరు. రే కెమెరా కదిలిపోద్దిరా.
Mohan Kumar,
ఆమెకి దుఃఖం వచ్చేస్తుంది.
My name is Mohan Kumar. I am third class. నిర్గమకాండము ఇరవై అధ్యాయం పదమూడవ వచనం.
రాజానా
నరహత్య చేయకూడదు.
అంటే రాజా
Varakumari,
చప్పట్లు కొడు
My name is Varakumari. I am studying sixth class. మత్తాయి ఐదో అధ్యాయం నాలుగో వచనం.
దెంగుతాం సారు.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమ.
మన మధ్యలో సంఘ పెద్ద గారు రాంబాబు గారు ఉన్నారు.